ఎక్కువ కాలం ఉమ్మడి రాష్ట్రానికి కానీ విడిపోయిన రాష్ట్రానికి కానీ ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉండే అవకాశాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు ప్రజలు కానీ భగవంతుడు కానీ. దాన్ని ఏమాత్రం సద్వినియోగం చేసుకోవాలి అన్నటువంటి తలంపు లేకుండా కేవలం మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడుతూ తిరిగి అదే పందాన్ని అనుసరించి లబ్ధి పొందాలా అటువంటి ప్రయత్నం తను చేస్తున్నట్టుగా స్పష్టంగా నిన్న పర్యటనలో తన మాటల్లో భాగంగా అర్థమైంది. 16 సంవత్సరాలు పైగా ఉమ్మడి రాష్ట్రానికి కానీ విడిపోయిన ప్రాంతానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తన పేరుతో ఒక్క ప్రాజెక్టు కూడా కనీసం నామకరణ చేసిన పరిస్థితి లేదు, స్టార్ట్ చేసిన పరిస్థితి లేదు. రాయలసీమను సస్యశ్యామలం చేసేస్తాను, రాయలసీమను రత్నాలసీమ చేస్తానని మాటలు మాట్లాడాడు. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. తన యొక్క ధైర్యాన్ని కానీ తను మాట్లాడే విధానాన్ని కానీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా పేరు చెప్పుకుంటాడు కానీ చిత్తశుద్ధి తనకి ఏమాత్రము లేదు అని అనేక సార్లు నిరూపణ అయింది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో శ్రీశైలం ప్రాజెక్టు కానీ నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కానీ అనేకమైనటువంటి రూపకల్పన చేసి కంప్లీట్ చేసి ఈ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దారు. తర్వాత గౌరవ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగుగంగ ప్రాజెక్ట్ టేకప్ చేయడమే కాకుండా హంద్రీనీవా జిఎన్ఎస్ఎస్ పేర్లు నామకరణం చేశారు, శంకుస్థాపన చేశాడు. దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఆయన కూడా ముందుకు తీసుకెళ్లలేకపోయారు. తర్వాత ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి దించిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో 10 సంవత్సరాలు సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇరిగేషన్ మాట ఎత్తకుండా తన ఆత్మకథలు రాసుకుంటూ వ్యవసాయం దండగా, ఉద్యోగాలు చేయడం దండగా అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు చిలక పలుకులు పలుకుతున్నాడు. నేనే కంప్లీట్ చేస్తున్నాను, నేనే మొదలుపెట్టాను అన్నట్టుగా. ఆ 10 సంవత్సరాలు ఒక్క ప్రాజెక్ట్ టేకప్ చేయకపోవటం వలన తెలుగుగంగాని అట్టే వదిలేశాడు. గాలేరు నగరి హంద్రీనీవాన్ని కనీసం వద్దు అని మాట్లాడాడు. అప్పుడు కనీసం తను ప్రాజెక్ట్ని ఒక 5% చేసింటే కూడా ఈరోజు మిగులు జలాలు కాదు, అష్యూర్డ్ నికర జలాలు ఆ ప్రాజెక్టులో కేటాయించబడేటివి. పూర్తి ద్రోహం చేసి మోసం చేశాడు. అటువంటి పరిస్థితులలో రాష్ట్రం ఉండింది. మోసం చేయడమే కాకుండా ఎన్టీ రామారావు గారు 40 టీఎంసీలతో హెచ్ఎన్ఎస్ఎస్ చేయాలి అనేటువంటి సంకల్పంతో ఆయన జీవో ఇస్తే వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు దీనికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు సమాధానం ఇవ్వాలి. వాళ్ళ పార్టీ వాళ్ళు సమాధానం ఇచ్చినా వాళ్ళ పార్టీ వాళ్ళు దీనిపైన మాట్లాడాలన్నా ఏ వేదిక పైన మేము సిద్ధంగా ఉంటాం. ఆయన ఒక జీవో ఇచ్చారు. ఎప్పుడు? 1998 మే 6న ఆ జీవో కాపీ గౌరవ మీడియా మిత్రులు కూడా షేర్ చేయబడబడుతుంది. ఆ జీవో ఆయన ఏమిచ్చారంటే, ఇది సాధ్యపడేటువంటి ప్రాజెక్ట్ కాదు హంద్రీనీవా, ఇది అప్పుడు ఏదో 40 టీఎంసీలు అన్నారు, అది చేసేటువంటి పరిస్థితి లేదు, అది కేవలం త్రాగునీటికి వాడుకుందాం, 5 టీఎంసీలకు కుదించి జీవో ఇచ్చాడు. శంకుస్థాపన చేశాడు 98లో ఎలక్షన్స్ ముందర. అంతకు ముందు 40 టీఎంసీలు వద్దన్నాడు, 5 టీఎంసీలు కానీ జీవో ఇచ్చాడు. కేవలం త్రాగునీటికే వాడుకోవాలన్నాడు ఈ జీవోలో, త్రాగునీటి అవసరాలకు వాడుకోవచ్చు అని చెప్పాడు. మళ్ళీ 99లో ముఖ్యమంత్రి అయ్యాడు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఈ జీవో ఇచ్చాడు, శంకుస్థాపన చేశాడు. 99లో మళ్ళా శంకుస్థాపన చేశాడు, పనులు మొదలు పెడతామని. ఒక్క తట్ట మట్టి కూడా తీకపాయ. కనీసం ఆ హెచ్ఎన్ఎస్ఎస్ సంబంధించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా 10 సంవత్సరాల కాలం గడిపేశాడు. ఇది జీవో కాపీ, ఆయన ఇచ్చినటువంటి జీవో కాపీ. మరి తిరిగి మన ప్రజానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అయిన తర్వాత గతంలో ఏ విధంగా అయితే నీలం సంజీవ్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పెద్దలంతా కూడా ఆలోచన చేశారు, వ్యవసాయం అనేటువంటిది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ఆధునిక దేవాలయాలు అనేటువంటి ఆలోచన చేశారు. వాళ్ళ స్ఫూర్తితో నడుస్తూ గౌరవ ఎన్టీ రామారావు గారు తలపెట్టినటువంటి తెలుగుగంగాను పూర్తి చేస్తూ హంద్రీనీవా జిఎన్ అన్నది కానీ గాలేరు నగరి అనేటువంటి ప్రాజెక్టు టేకప్ చేయాలి అని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 98లో ఆయన ఇచ్చినటువంటి జీవోను క్యాన్సిల్ చేసి తిరిగి 2004 జూలై 24న ఆ ప్రాజెక్ట్ 5 టీఎంసీలు కాదు 40 టీఎంసీలు చేయాల్సిందే అని చెప్పి ఫేజ్ 1కు 1400 కోట్లు, ఫేజ్ 2కు 1500 కోట్లు జీవో ఇచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయింది మేలో. జూలైలో 2 మాసాలకే ఈ జీవో కాపీని తీసుకొచ్చి యుద్ధ ప్రతిపది పైన పనులు స్టార్ట్ చేయించాడు. హంద్రీనీవా, గాలేరు నగరి రెండు కూడా. ఈ హంద్రీనీవాకు సంబంధించి పత్తికొండ దగ్గర రిజర్వాయర్ కానీ, కృష్ణగిరి రిజర్వాయర్ కానీ, తర్వాత వచ్చే జీడిపల్లి కానీ, జీడిపల్లి దాటిన తర్వాత వచ్చేటువంటి గొల్లపల్లి, మారెళ్ళ కానీ, మారెళ్ళ తర్వాత చెర్లోపల్లి, తర్వాత గొల్లపల్లి రిజర్వాయర్లు కానీ కంప్లీట్ చేయాలి. గొల్లపల్లి వరకు నీళ్లు ఇవ్వాలి 5 ఏళ్లలోనే.
కంప్లీట్ చేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన ముందుకు వచ్చాడు, చేశాడు, దాదాపుగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేశాడు. మళ్ళీ గొల్లపల్లి నుంచి కూడా ఫేజ్ 2 ఏదైతే ఉందో కదిరి నియోజకవర్గం మీదుగా వెలిగల్లు, తర్వాత శ్రీనివాసపురం, అడవిపల్లి వరకు నీళ్లు ఇవ్వాలని, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ, మడకశిర బ్రాంచ్ కెనాల్ కానీ, హిందూపురానికి సంబంధించిన నీళ్లు కానీ, కుప్పంకు నీళ్లు ఇవ్వాలన్నటువంటి దాంతో కూడా అప్పుడే ఇనిషియేట్ చేసినటువంటి పరిస్థితులు. ఎంత ఖర్చు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు 5 ఏళ్లలో అన్నటువంటి డేటా కూడా పూర్తిగా ప్రొవైడ్ చేస్తాం. నువ్వు 10 సంవత్సరాల్లో చేసినటువంటి మోసాన్ని రాజశేఖర రెడ్డి గారు 5 ఏళ్లలోనే ఎంతో మంచి చేసి పూర్తిగా తార్ ఎడారి అంటే రాజస్థాన్లో తార్ ఎడారి తర్వాత అనంతపురం జిల్లా మారబోతోంది అన్నటువంటి పరిస్థితి నుంచి కర్నూలులో మిట్ట ప్రాంతాలైనటువంటి పత్తికొండ, ఆలూరు ఇటువంటి ప్రాంతాలు మంచి కావాలి, వాటితో పాటు అనంతపురం జిల్లా అంతా కూడా కరువుతో అల్లాడిపోతుందని చెప్పి, అలాగే కడప జిల్లాలో ఒక పార్ట్ కానీ చిత్తూరు జిల్లాలో ఎగువ ప్రాంతాలు కూడా బాగుండాలనే సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసి అంత బాగా తీసుకెళ్లేటువంటి మనిషి ఈరోజు అనంతపురం జిల్లా కరువును అధిగమించి దేశంలోనే హార్టికల్చర్లో నెంబర్ 1 స్థాయికి పోతోంది అని అంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన్ని. గొల్లపల్లిలో రిజర్వాయర్లో నీళ్లు రావటాన్ని పట్టే కియా ప్రాజెక్ట్ కూడా రావడం జరిగింది. మరి ఇవన్నీ అనగదొక్కుతాడు, అన్నిటికీ నేనే నేనే నేనే. వాజ్పేయికి హైవే చేయమనింది నేనే అంటాడు, కనిపెట్టింది అన్ని కనిపెట్టినవి నేనే అంటాడు, ఆ ఫోన్ నాదే అంటాడు, కంప్యూటర్ నాదే అంటాడు. ఇప్పుడు కొత్తగా దాంతోపాటు ప్రాజెక్టు నాదే అనడం మొదలుపెట్టాడు ఈ మధ్యన. ఇది చాలా మోసపూరితమైనటువంటి ఆలోచనలు. స్పష్టంగా మనకు అవగాహన ఉండాలి ఏం చేయబోతున్నాం అన్నటువంటి దానిపైన. ఈరోజు హంద్రీనీవా మల్లెల రిజర్వాయర్ దగ్గర టేకప్ చేసి అలాగే దాన్ని పూర్తిగా కరువు ప్రాంతానికి ఇవ్వాలన్న ఆలోచనతో భాగంగా అదే రకంగా ఏ వ్యక్తి కూడా ఆలోచన చేయని విధంగా పోతిరెడ్డిపాడును 6,000 క్యూసెక్స్ నుంచి 48,000 క్యూసెక్లకు పెంచి తన హయాంలోనే 2 సంవత్సరాల్లోనే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి బనకచర్ల క్రాస్ వరకు కెనాల్ ఎక్స్పాన్షన్ చేసి ఎవరైనా చేసింది దానికి సమాధానం చెప్తాడు చంద్రబాబు గారు. బనకచర్ల క్రాస్ నుంచి మళ్ళా ఒక పక్క జిఎన్ఎస్ఎస్ కెనాల్ ఎక్స్టెండ్ చేస్తూ ఆడ గోరకల్లు రిజర్వాయర్ కానీ అవుకు టనల్ కంప్లీట్ చేసి గండికోట వరకు నీళ్ళు ఇవ్వడంతో పాటు గండికోటకు నీళ్ళు వచ్చిన తర్వాత గండికోట నుంచి పైడిపాలెం చిత్రావతికి ఎలా నీళ్ళు సంకల్పం చేస్తూ గండికోటలో 20 టీఎంసీలకు పెంచి గండికోట నుంచి మళ్ళా వామికొండ సరళ సాగర్లు కంప్లీట్ చేసేంత వరకు, మరొక పక్క లెఫ్ట్ సైడ్ తెలుగుగంగకు పోయేది ఏదైతే ఉందో దాన్ని బ్రహ్మం సాగర్ ని అప్పటికే 17 టీఎంసీలకు పెంచి చేయడంతో పాటు ఇలాంటి ప్రాజెక్ట్ అన్ని టేకప్ చేసిన ఆ వ్యక్తి, కంప్లీట్ చేసిన ఆ వ్యక్తి, సోనియా గాంధీ గారిని పిలిచి ప్రారంభోత్సవం చేసిన ఆ వ్యక్తి పేరు స్మరించకుండా నేను చేశానని మాట్లాడిన మాటలు ఎంతవరకు సమంజసం?
రాజశేఖర రెడ్డి గారు రాయలసీమకు వరప్రసాద్ని ఆ రోజు పోతిరెడ్డిపాడు చేస్తుంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు రాజశేఖర రెడ్డి గారు మేలు చేస్తున్నారని చెప్పి తన యొక్క మంది మార్బలంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈయన జలదీక్ష అనేటువంటి కార్యక్రమాన్ని చేశాడు. ఈయన మర్చిపోయినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దేవినేని ఉమా గారిని అనేటువంటి వ్యక్తిని ముందు పెట్టి తర్వాత ఆయన అధికారులకు వస్తే ఆయన ఇరిగేషన్ మంత్రిని చేశాడు. పోతిరెడ్డిపాడు చేసి మాకు అన్యాయం చేస్తే, పోతిరెడ్డిపాడు ఎవరికి అన్యాయం కాదు. ఇక్కడ 854 అడుగుల వరకు వచ్చేంత వరకు ఇవ్వలేము రాయలసీమకు అన్నటువంటి వాదన ఒకటి ఉంటే దాన్ని మల్లెల దగ్గర రిజర్వాయర్ హెచ్ఎన్ఎస్ఎస్ చేస్తూ మరి ముచ్చుమర్రి కూడా ఇవ్వాలి, 790 అడుగుల్లో కూడా లిఫ్ట్ చేసి దీనికి జత చేయాలన్నటువంటి ఆలోచన చేసి ఆ రోజు జీవోలు ఇచ్చినటువంటి వ్యక్తి నువ్వు కనీసం దీనిపైన ఒక్క ఆలోచన చేసావా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇవన్నీ చేయకపోగా ఇవన్నీ కంప్లీట్ చేయడంతో పాటు ఏదైతే మనకు శ్రీశైలం ఒకవేళ 20,000 40,000 క్యూసెక్లు వచ్చే పరిస్థితి ఉంటే పైన వాళ్ళు తెలంగాణ ప్రాంతం నుంచి భీమా, నెట్టెంపాడు, కోయల్ సాగర్ లాంటి ప్రాజెక్ట్ నిర్మించుకొని 780 నుంచే వాళ్ళు లిఫ్ట్ చేసేటువంటి పరిస్థితులు, 780, 90 నుంచే. మనకు శ్రీశైలంకు తక్కువగా వరద వచ్చేటప్పుడు మన శ్రీశైలంకి వచ్చే పరిస్థితే ఉండదు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు. అందులో భాగంగానే మనం ఆ రోజు మల్లెల దగ్గర చేసుకోవచ్చు, ప్లస్ ముచ్చుమరికి లింక్ చేసినటువంటి పరిస్థితి. ఇన్ని గొప్ప ఆలోచనలతో రాజశేఖర్ గారు ముందుకెళ్లారు. తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేయాలన్నటువంటి సంకల్పంతో గౌరవ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా హెచ్ఎన్ఎస్ఎస్ కొంచెం నిధులు కేటాయించి ముందుకు తీసుకెళ్లారు. ఆ రోజు మల్లెల వరకు నీళ్లు, మల్లెల నుంచి నీళ్లు వదిలిన తర్వాత రాజశేఖర్ గారు ఇంకా కంప్లీట్ చేసి దాన్ని ప్రారంభోత్సవం చేద్దామనుకునే లోపల ఆయన మరణ వార్త మనం విన్నాం. ఆయన కూడా ఆయన మరణానికి కారణం కూడా ఈ ప్రాంతంలో నీళ్లు ఎలా ఉన్నాయో చూసుకోవాలన్న ఆలోచన ఆయనకు. అప్పటిదాకా సెప్టెంబర్ దాకా పెద్ద వర్షాలు రాలేదు. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో ఆగస్ట్ ఎండ్ లో వర్షాలు పడ్డాయి అని చెప్పి ఆయన తిరుపతికి పోతా మా శ్రీశైలం నీళ్లు ఎంతవరకు వచ్చినాయి, మా రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఎలా ఇయ్యొచ్చు, ఆ ప్రాంతంలో చూసుకోవాలని చెప్పి పైలట్కి ఆదేశాలు ఇవ్వడంతోనే ఆయన ప్రమాదంలో చనిపోయారు. అటువంటి గొప్ప సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అలాగే ఆ రోజు 2012లో అనంత వెంకటరామిరెడ్డి గారు కానీ రఘువీరారెడ్డి గారు కానీ నీళ్లు వదిలి జీడిపల్లి వరకు నడుచుకుంటా పోయారు. గొల్లపల్లి వరకు నీళ్లు ఇవ్వాలన్న సంకల్పంతోనే అప్పుడే చేసినటువంటి ఆ విషయాలు ఈ గౌరవ పాత్రికేయ మీద, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సీనియర్ వ్యక్తులు, మీకు అందరికీ దానిపైన తెలుస్తుంటుంది. నిన్నగాక మొన్న వచ్చాడు విజయవాడ నుంచి శ్రీశైలం గేట్ ఎత్తుతా అన్నాడు. ఓకే, గేట్లు ఎత్తినాడు పోనీ అనుకుందాం. మళ్ళీ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ రిజర్వాయర్ 10 ఏళ్ళ నుంచి వదులుతున్నారు. ఇక్కడ వచ్చేసి మళ్ళా నేనే చేసినట్టు చెప్పేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. ఎవరిని మోసం చేయడానికి? మరి ఈ రెండు జీవో రాజశేఖర్ గారు ఇచ్చినటువంటి 2004లో జీవో ఏంటి, 98లో నువ్వు ఇచ్చిన జీవో ఏంటి, దీనిపైన ఒకసారి సమాధానం చెప్పు, నీకు ఇరిగేషన్ పైన అవగాహన ఉంటే. వీటన్నింటినీ ఒక ఎత్తుగా రాజశేఖర రెడ్డి గారు సంకల్పించి చేస్తే నువ్వు నిర్వీర్యం చేసి మళ్ళా రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత కూడా ఏమీ చేయకుండా ఊరికే మట్టి పనులు చేసుకుంటూ బిల్లులు చేసి అవినీతిమయం చేశారు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ తండ్రి ఆశయాలను ముందుకు తీసుకున్న ఆలోచనతోనే ఆర్డీఎస్ కానీ, తర్వాత ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు 780 254 వరకు మనం 854 వరకు మనం చేయలేం కదా, అంతవరకు కిందనేమో తెలంగాణలో ఎత్తుకుపోతున్నారు అని చెప్పి ఒక రాయలసీమ దుర్భిక్ష పరిస్థితి కార్పొరేషన్ అటువంటిది, రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్ అన్నటువంటిది ఒక కార్పొరేషన్ మొదలుపెట్టాడు. దాని ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్ చేసి దాంట్లో 33 ప్రాజెక్టులు టేకప్ చేసి 40,300 కోట్లు ఖర్చు పెట్టాలని ఇనిషియేట్ చేశారు. అందులో భాగంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ 770-80 నుంచే మనం కింది నుంచే నీళ్లు లిఫ్ట్ చేసుకుంటే 80,000 క్యూసెక్లు పోతిరెడ్డి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం తరలించుకుంటే ఈ ప్రాంతాన్ని అంతా సస్యశాలం చేయొచ్చు అనేటువంటి ఆలోచన. దానికి 800 కోట్ల పైగా ఖర్చు పెట్టి వర్క్ కూడా సుమారు కంప్లీట్ అయ్యింది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అంతా వీళ్ళ చెప్పు చేతుల్లో ఉంది. మరి ఈ రోజు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ దానికి ఇవ్వలేదు అని చెప్పి దాన్ని పక్కన పెడతారట. బనకచర్ల అన్నటువంటిది కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తాడు. పోలవరం నుంచి బనకచర్ల తీసుకొస్తారు. ఆ బనకచర్ల ఎప్పటి నుంచో ఉంది, దాన్ని వైడెన్ చేసింది రాజశేఖర్ గారు, పోతిరెడ్డిపాడు నుంచి వస్తాయని మనకు తెలుసు. పోయిన సంవత్సరం శ్రీశైలం 9 నెలలు ఇన్ఫ్లో వచ్చింది, బయటకు వదులుతూనే ఉన్నాం. లాస్ట్ ఒక్క నెలలో తెలంగాణ ఇరిగేషన్ కోసం మొత్తం నీళ్లు ఖాళీ చేస్తారు. ఇటువంటి పరిస్థితులలో మన ప్రాంతం వాళ్ళు బతకాలంటే ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎంతో అనువైనటువంటిది. ఈరోజు జూలైలోనే శ్రీశైలం పోతుంది, ఉప్పొంగింది. ఇవన్నీ నీళ్లు స్టోర్ చేసుకోవాలి కదా. ఆలోచన చెప్పకుండా నేను పోలవరం నుంచి తీసుకొస్తాను, అది 90,000 కోట్లు ఖర్చు పెడతాను అని అంటాడు. ఎందుకనంటే నువ్వు ఒక అమరావతికే 1,00,000 కోట్లు ఖర్చు పెడతావు అని చెప్పి మన ప్రాంతం వాళ్ళు ఎక్కడ అడుగుతారు అన్నటువంటిది ముందే ఒక డైవర్షన్ ప్లాన్. అది చేసేది లేదు. ఈరోజు ఒక ప్రాజెక్ట్ సంకల్పించారు రాజశేఖర్ గారు పోతిరెడ్డిపాడు చేయాలని, అనుమతి నుండి చేశాడా? ఆ రోజు మీరంతా వ్యతిరేకించారు, ఈ ప్రాంతం కోసం ఆయన కంప్లీట్ చేశాడు, తర్వాత అనుమతులు తెచ్చుకున్నాడు. ప్రాజెక్టులలో నీటి ప్రాజెక్టులో సంకల్పంతో చేయాలి కానీ అనుమతులతో ఇంకో దాంట్లో టైం వేస్ట్ చేయకూడదు. నీకు చిత్తశుద్ధి ఉంటే చేయి, గుండ్రేవులో తీసుకో, వేదావతి కంప్లీట్ చేయి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయి. ఏదైతే అనంతపురం జిల్లాకు హెచ్ఎన్ఎస్ఎస్ అనంతపురం కర్నూలు పార్ట్కి ఇవంతా కూడా కరువు ప్రాంతము, ఈ 40 టీఎంసీలు సరిపోవు, ఇంకా ఎక్కువ పడుతుందని చెప్పి గండికోట 20 టీఎంసీలు స్టోరేజ్ ఉంటాయి కదా అని చెప్పి అక్కడి నుంచి కరువు ప్రాంతమైనటువంటి హెచ్ఎన్ఎస్ లింక్ చేయాలా థైలాండ్ లో అని చెప్పి ఆ ప్రాజెక్ట్ సంకల్పం చేసి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు పక్కన పడేశారు. పులివెందులో ఒక పార్ట్ కానీ రాయచోట్లో కొన్ని ఏరియాలు వెలిగల్లులో వరకు నీళ్లు ఇస్తే వెలిగల్లు నుంచి మళ్ళీ హెచ్ఎన్ఎస్ఎస్ థైలాండ్ కలిపితే ఆ నీళ్లు సులభంగా పోతాయనేటువంటి దాంతో ఆ ప్రాజెక్ట్ టేకప్ చేస్తే దాన్ని వద్దంటాం, దాన్ని ఈరోజు పక్కన పెట్టేస్తాం. బనకచర్ల అనే కాన్సెప్ట్ తోనే మాట్లాడుతున్నాం. ఇన్ని రకాల మోసం చేయాలన్నా హెచ్ఎన్ఎస్ఎస్ 2400 క్యూసెక్లు పోవటానికి టైం పడుతుంది, కాలువలు నేరోగా ఉన్నాయని చెప్పి 2021లో జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చారు. 6000 క్యూసెక్లు దానికి పెంచి 6000 కోట్లు మంజూరు చేశారు. ఇటువంటి ప్రాజెక్ట్స్ టేకప్ చేయి నువ్వు. అన్ని నేనే చేశా నేనే చేశా అనేటువంటిది ఊరికే పబ్లిసిటీ కోసం చేయకు అని చెప్పి గౌరవ చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఏంటి నీ పార్టీ, ఏంటి నీ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి హెచ్ఎన్ఎస్ జిఎన్ఎస్ చెప్పగలుగుతావా? నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు బ్రిజేష్ ట్రిబ్యునల్ ఏర్పాటు కాకమునుపు నువ్వు అప్పుడు కంప్లీట్ కొంచెం టేకప్ చేసినా కూడా ఈరోజు అక్కడ మనకు అషూర్ వాటర్ వచ్చేటి. ఆ రోజు ఏ ప్రాజెక్ట్ వద్దా, పోలవరం కూడా వద్దాను నువ్వు. ఆ రోజున పోలవరం పైన ఉద్యమం చేస్తే ప్రకాశం జిల్లాలో వాళ్ళపైన ఏదైతే కేసులు పెట్టిస్తానని మాట్లాడావు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు పోలవరం సంబంధించి 24 అనుమతులు 23 అనుమతులు ఆయనే కంప్లీట్ చేయించి రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ అనేటువంటిది స్టార్ట్ చేసి స్పిల్వే స్టార్ట్ చేసినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి ఆ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దాన్ని లేదు ఆదాయం కోసం నువ్వు తీసుకొని ఏదైతే కట్టాలో ముందు కట్టాలో డయాఫ్రామ్ వాళ్ళు ఏది కట్టాలో నీకు తెలియక ఆ ప్రాజెక్ట్ని నాశనం చేసి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాం. అన్నీ కూడా కేవలం భ్రమలో బతికేటువంటి పరిస్థితి. నీ పేరు చెప్తే ఒక ప్రాజెక్ట్ గుర్తుకు రాదు, ఒక పథకం గుర్తుకు రాదు, ఒక మంచి కార్యక్రమం గుర్తుకు రాదు. దీన్ని ఇలా ప్రశ్నిస్తారని చెప్పి అది ఆటోమేటిక్గా నిర్మింపబడినటువంటి హైటెక్ సిటీ నాదే, హైదరాబాద్ నాదే అన్నటువంటి మాటలతో మభ్యపెట్టేటువంటి మాటలతో కాలం గడుపుతున్నాం. ఈరోజు మా అందరికీ బాధాకరం, మా అందరికీ ఎంతో బాధ. కర్నూలు హైకోర్టు తింటే ఏమయ్యేది? ఎందుకు కర్నూలు నుంచి హైకోర్టు తరలించిపోయావు? ఒక ప్రిస్టేజ్ గా ఉన్నటువంటి లా యూనివర్సిటీని ఇక్కడ ఎందుకు వద్దన్నావు? దీనికి సమాధానం చెప్పు. మళ్ళా మా ప్రాంతాన్ని రత్నాల సీమ చేసేటువంటి మభ్యపెట్టేటువంటి మాటలు కాదు, దీనికి సమాధానం చెప్పు. ఎందుకు ఈ ప్రాంతంలో ఉండకూడదా? హైకోర్టు ఇక్కడ ఉంటే ఏం తప్పు అవుతుంది? ఎగ్జాంపుల్స్ కూడా కోట్ చేశారు. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో కానీ అనేక రాష్ట్రాలలో హైకోర్టు ఒక చోట, రాజధాని ఒక చోట ఉంటుంది. శ్రీబాగ్ ఒడంబడికలో భాగంగా కూడా ఇది ఒప్పందం కుదిరింది. అంతకుముందు తెలంగాణ కలున్నప్పుడు ఈ రాష్ట్రంలో రాజధాని ఒక చోటు ఉంటే హైకోర్టు ఒక చోటు ఉండాలన్నటువంటి ఒప్పందం ఉంది అంటే కూడా తుంగలో దొక్కి బెంచ్ చేస్తాను సంబరాలు చేసుకోండి అని మాట్లాడితే ఎంత అన్యాయం అండి. టైప్ మిషన్లు ఉంటే కోర్టు వస్తే ఏమొస్తుంది అన్నాడు. ఈరోజు అద్భుతమైనటువంటి electricity building, regulatory commission building ఎట్లుంది కర్నూలు? అదే హైకోర్టు వచ్చిందంటే ఎంత కళ ఉండే. ఆ లా యూనివర్సిటీ అయిపోతే ఏదైతే నల్సార్ యూనివర్సిటీ అంటే పేరు ఉంటే కర్నూలు పేరు మారుమ్రోగేది. ఎందుకు ఇక్కడ వద్దని నువ్వు తీసుకెళ్ళావో సమాధానం చెప్పాలి. ఈ రకంగా ఈ ప్రాంతాలకు అన్ని రకాల మోసం చేసి అన్ని రకాల మభ్యపెట్టి నిన్న మళ్ళా స్పీచ్ చేయడం ఏంది, రత్నాలసీమ రాయలసీమ చేసేస్తాను, రత్నాలసీమ చేసి ఇంకోటి చేస్తాను అన్నటువంటి మభ్యపెట్టే మాటలు మానుకొని చిత్తశుద్ధితో ఆలోచన చేసి Rayalaseema lift irrigation balance వరకు కంప్లీట్ చేయి, హెచ్ఎన్ఎస్ఎస్ 6000 క్యూసెక్స్ తీసుకెళ్ళు, జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ కలిపే లింక్ది ప్రాజెక్ట్ టేకప్ చేయి, గుండ్రేవుల వేదావతి లాంటి ప్రాజెక్ట్ టేకప్ చేయి, ఇవి కంప్లీట్ చేయి, వీటిపైన ఆలోచన చేయమని చెప్పి గౌరవ చంద్రబాబు గారికి విన్నవిస్తూ, మభ్యపెట్టేటువంటి మాటలు ఇతరులు చేసినటువంటి కార్యక్రమాన్ని నీ ఖాతాలో వేసుకోవాలన్నటువంటి ఆలోచన మానుకొని, అదేదో సామెత ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డను ఎత్తుకున్నట్టు ఎవరో మంచి చేసిన కార్యక్రమాలను నువ్వు తీసుకొని అన్ని నువ్వు ఓన్ చేసుకోవాలన్నటువంటి ప్రయత్నం మానుకొని ఇప్పటికైనా చిత్తశుద్ధి ఆలోచన చేయమని గౌరవ చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గత వైసీపీ 5 సంవత్సరాల పాలనలో హెచ్ఎన్ఎస్ఎస్ ఎలాంటి అభివృద్ధి చేయలేదని అంటున్నారు. మీరేమంటారు?
హెచ్ఎన్ఎస్ఎస్ ఎటువంటి అభివృద్ధి చేయటం, ఆ HNSS project
చేశారు, లాస్ట్ 5 ఇయర్స్ లో ఏం చేయలేదని చెప్తా ఉన్నారు.
లాస్ట్ 5 years లో దాన్ని 6,000 క్యూసెక్స్ కి పెంచేటువంటి జీవోఐసీ వర్కులు స్టార్ట్ చేయడమే కాకుండా అనేకమైనటువంటి ఏ రకంగా అయితే ఈ మన పుట్టపర్తి దగ్గర ఎలా వాటర్ ఇవ్వాలి, కరువు ప్రాంతాలలో మడకశిర బ్రాంచ్ కెనాల్ కానీ అదే టేకప్ చేసుకొని ఈ రోజు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి కూడా నీళ్లు తీసుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి ఒక్క మాట మర్చిపోదని చెప్పి సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కుప్పానికి కూడా నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రోజు కేవలం జగన్మోహన్ గారి హయాంలోనే జరిగింది. ఏం జరగకపోతే ఎట్లా కుప్పంకి నీళ్లు పోతాయని?
ఇనాగ్రేషన్ దుకాణం ద్వారా 68 చెరువులకి
ఆ పందికొండ మన పత్తికొండలో మన డోన్ నియోజకవర్గంలో 68 చెరువులకు పైగా నీళ్లు రావటం జరిగింది. ఇవన్నీ కూడా జరగలేదా? ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసింది ఎవరు? దీనికి ఒక్కసారి నేను పదే పదే అడుగుతున్నది ఏంది, నువ్వు ఎందుకు ఆ జీవో 5 టీఎంసీలు కుదించి వద్దు అని చెప్పినటువంటి వ్యక్తివి ఈరోజు హంద్రీనీవాన్ని నేను ఉద్ధరించానని మాట్లాడితే ఎలా బా? మీరు ఆలోచన చేయండి. ఆయన చిత్తశుద్ధి, ఆయన చేసినటువంటి ద్రోహం గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. రతనాలసీమ చేస్తాను కదా, హైకోర్టు ఇక్కడ ఎందుకు పెట్టవు అని అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమనండి. ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. ఇరిగేషన్ అటువంటిది వైఎస్ కుటుంబానికి అదొక బ్రాండ్. ప్రాజెక్ట్స్ అన్నట్టు జలయజ్ఞంలో భాగంగానే ఈ రాష్ట్రంలో అనేక రంగాల్లో ముందుకు తీసుకున్నటువంటి కుటుంబం వాళ్ళది. వాళ్ళకు నువ్వేదో విమర్శ చేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయడం ఎవరు హర్షించరు.
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీని నదీ జలాల పైన చర్చ పార్టీ వైఖరి ఎలా ఉంది?
ఒకటండి, ఇప్పుడు పోలవరము 45 దానికి క్వాంటమ్ తీసుకెళ్లకుండా ఈయన 41.5కి ఒప్పుకొని వచ్చాడు. మళ్ళా బనకచర్ల దాన్ని ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పి బనకచర్లకు తీసుకెళ్తానటువంటి డైవర్షన్ థింగ్స్ ని అక్కడ కూర్చున్న తర్వాత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో దాని గురించి చర్చ లేదని ఒక మాట అంటాడు, ఈయనేమో ఇనిషియేట్ తీసుకున్నామని ఈయన అంటాడు. ఏది నమ్మాలండి? ఇద్దరు అతున్నటువంటి వ్యక్తులు, ఇద్దరు ముఖ్యమంత్రులు. ఒక ముఖ్యమంత్రి ఒకటి చెప్పా, ఇంకోటి ఒక ముఖ్యమంత్రి చెప్పారు. ఇద్దరు మళ్ళా గురు శిష్యులు ఇద్దరు. ఏది నమ్మాలి? ఎవరిని మభ్యపెట్టడానికి ఈ మాటలు?
మల్లన్న టు వెంకన్న అభివృద్ధి బాట పట్టించాము. గత 5 సంవత్సరాలు వైసీపీ చేసింది.
మల్లను
అంటే శ్రీశైలం నుంచి తిరుపతికి నీళ్లు తీసుకెళ్తా గోదావరి జిల్లా అంటున్నారు. దాన్ని
మల్లను తీసుకొస్తాను. అవన్నీ చెప్పి ఇప్పుడు ఆయన హయాంలో చరిత్ర ఒకసారి ఏదైనా టెస్ట్ చేయాలి కదా. మీరంతా కూడా నేను మాట్లాడానో ఇంకొకరు మాట్లాడానో మీరు పనిలోకి తీసుకోవద్దు, మీ సొంతంగా మీరు ఆలోచన చేయండి. దాదాపుగా చంద్రబాబు గారు 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏది చేసి చూపించారో ఒక్కటి చెప్పండి. ఒక ఎగ్జాంపుల్ మీరే ఆలోచన చేసుకొని, ఇంకా నేను ప్రెస్ మీట్ అయిన తర్వాత కూడా ఇంకొక 15 నిమిషాలు ఉంటా, మీరే చెప్పండి. ఇదే చంద్రబాబు గారి ఇరిగేషన్ దానివల్ల ఇది ఆయన సంకల్పించాడు, ఇది కంప్లీట్ చేస్తున్నాడు అనుకోండి. ఇప్పుడు మళ్ళా కొత్త పల్లవి ఇదంతా కూడా. ఇప్పుడు బనకచర్ల నేను ఇంతకుముందే చెప్పాను, శ్రీశైలం 9 నెలలు అవుట్లో పైనుంచి నీళ్లు వస్తూనే ఉన్నాయి, వదులుతూనే ఉన్నాం. 880 అడుగులు నేను 9 నెలలు శ్రీశైలం ఉండింది. అంటే ఉన్నప్పుడంతా బనకచర్లకు నీళ్లు ఉన్నట్లే కదా, కంటిన్యూస్ గా ఉన్నాయి కదా. ఆ నీళ్లను మనం స్టోరేజ్ చేసుకొని రెగ్యులర్ అక్కడ ఏదైతే స్థిరీకరణ చేసుకునే దానికి ఆలోచన చేశారా? దాని గురించి మాట్లాడంటే 85,000 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ బనకచర్లకు నీళ్లు తెస్తానంటున్నాడు. కేవలం ఇది ఒక మొబిలైజేషన్ అడ్వాన్స్. ఇప్పుడు రాజధానికి సంబంధించి 40,000 కోట్లు టెండర్లు పిలిచారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మొబిలైజేషన్ అడ్వాన్స్ లో అవినీతి జరుగుతుంది, పని చేసిన తర్వాత డబ్బులు తీసుకోవాలని మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకోవాలని జీవో ఇచ్చాడు. 4,000 కోట్లు వచ్చినాయి, 4,000 కోట్లు పెరుక్కున్నాడు వెనక నుంచి. ఇట్లా ఈ కాన్సెప్ట్ తోనే పనిచేస్తున్నారు తప్పితే నిజంగా చెయ్యాలి రాష్ట్రానికి అంటే ఆలోచన ఏ మాత్రము లేదు అటువంటిది మనకు స్పష్టంగా కనపడుతూ ఉంది.
చంద్రబాబు నాయుడు ప్రతిసారి జిల్లాకు వస్తుంటారు. ఒకసారి రాయలసీమను ఎనర్జీ హబ్ చేస్తా అన్నాడు, దీన్నేమో రాయలసీమ రత్నాలసీమ చేస్తా.
రత్నాలసీమ
అసలు ఏంటి?
అదే ఆయన హయాంలో రాయలసీమ చేసేసాడు, ఫ్యాక్షన్ పెంచి పోషించాడు.
రాయలసీమ చేయకుంటే సార్.
ఇక్కడ కులాలు వర్గాల మధ్యన విడగొట్టి రాజకీయ పబ్బం గడుపుతున్నాడు. ఇటువంటిది వద్దు, ఫ్యాషన్ టు ఫ్యాషన్ అటువంటి ఆలోచనతో రాజశేఖర్ గారు పనిచేశారు. చదువుకోవాలి అని చెప్పి ఈ ఫీజు రింబర్స్మెంట్ వల్ల ఈరోజు బెంగళూరు, పూణే, చెన్నై ఇటువంటి ప్రాంతాలలో, విదేశాలలో కూడా అనేక మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారంటే ఫీజు రింబర్స్మెంట్ ఒక ముఖ్య కారణం. అటువంటి గొప్ప కార్యక్రమాలను ఆలోచన చేశాడు. ప్రతి పేదవాడు ఉచితంగా చదువుకోవాలనేటువంటి ఆలోచన చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే కాన్సెప్ట్ తోనే కదా ప్రతి గవర్నమెంట్ స్కూల్ బాగుండాలనే ఆలోచనతో ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ నాడు నేడు కింద అంత బాగా టేకప్ చేసింది. ప్రతి ఒక్క పౌరుడు ఇంగ్లీష్ మీడియం అటువంటిది ఉండాలి, ఇంగ్లీష్ మీడియం చదివితే గ్లోబలైజేషన్ లో బాగా ఉద్యోగాలు బాగా వస్తాయంటే ఆలోచనతో కదా మంచి కార్యక్రమాలు చేసింది. ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ తీసేయలేక పేరు మార్చాడు తల్లికి వందనం అని చెప్పి. ఎవరన్నా అంటున్నారు 5% అన్నా, అందరూ అమ్మఒడే అంటున్నారు. ఎవరు మంచి చేస్తారో వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. ఊరికే ఇట్లాంటి మాటలు చెప్పేసేసి అంత నీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, మీరు కూడా డిమాండ్ చేయండి. లా యూనివర్సిటీ, హైకోర్టు ఈ రెండు ఇక్కడ ఇవ్వమనండి రాయలసీమలో.
ఫస్ట్ స్టెప్ అది తీసుకోమనండి. Second step Gundrevula Rayalaseema lift Vedavathi 3 ప్రాజెక్టులు ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాననమండి, అది చెప్పించండి. ఇవంతా 1000-2000 కోట్లతో అయిపోతాయి, 25,000 కోట్లు అవసరం లేదు. దీనిపైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆయన మాట్లాడమనండి, మనం కూడా ప్రశ్నిద్దాం. నాతో పాటు మీరు గొంతు కలపాలి ఈ విషయాలను, మన ప్రాంతానికి సంబంధించింది.
అయితే రాష్ట్రం అభివృద్ధి బాటలో పడింది. అయితే వైసీపీ పరమార్థం నెరవేరుతూ ఆ అభివృద్ధిని అడ్డుకుంటుందని చెప్తా ఉన్నారు.
బ్రదర్ ఇదే కదా బ్రదర్, ఇప్పుడు మనము అది చేయలేక 14 నెలలు అయిపోయింది, ఏది ప్రూవ్ చేయలేక అప్పుడు వైసీపీలో అట్లా జరిగింది, ఇప్పుడు వైసీపీలో అట్లా చేసినారు, జగన్మోహన్ అట్లా చేశారు, ఇదే మాటలతో పబ్బం గడుపుతున్నాడు తప్పితే ఆయన ఇది చేశాను, నేను 16 సంవత్సరాల గతంలో 15 సంవత్సరాల్లో నా వల్ల ఇది మంచి జరిగింది, ఈ సంక్షేమం వల్ల ప్రజలు బాగుపడ్డారు, నా ప్లాన్లు ఇప్పుడు 14 నెలలు చేసి చూపించానని మాట ఎందుకు మాట్లాడలేదు కదా?
ఆడలేక మధ్యలో
ఏం చేసిందబ్బా వైసీపీ సర్వనాశనం ఏం చేసింది? అప్పులు ఖాతా చెప్పాం. నీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పుల్లో భాగంగా 14 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు 5 ఏళ్లలో అప్పులు చేసినటువంటి 55% నువ్వు 14 నెలల్లో చేసావు. దీని గురించి మాట్లాడంటే చెప్పడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడని మాట్లాడుతావు. ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల్లో ఎన్ని ఇచ్చాడు ప్రజలు మీకు తెలియదా? ఒక డిఎస్సీని మొదటి సంతకం పెట్టి 16,000 ఉద్యోగాలు ఇవ్వలేక ఈ రోజు ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడో చెప్పాడు, జనవరి అన్నాడు, తర్వాత జూన్ అన్నాడు, జూలై అయిపోయింది, ఇంతవరకు 16,000 ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాడు. ఉన్న ఉద్యోగాన్ని పెరికేశాడు. ఇవన్నీ ఆలోచన చేయండి బ్రదర్. మనకేం ఇక్కడ ఇంకొకరిని ఒక డిఫేమ్ ఇంకొకటి ఒక పార్టీని క్రిటిసైజ్ చేయాలన్నది కాదు. We do criticise correct policy matter, we go according to the people willness. People యొక్క ఈ ప్రాంతానికి సంబంధించిన వాటిపైన సూటిగా ప్రశ్నించాలనుకున్నాం. ఆయన నిన్న చేసినటువంటి మాటలు తప్పు అని చెప్పి మాట్లాడారు.
5 సంవత్సరాల్లో విధ్వంస పాలన ఉంది, ఒక సంవత్సరంలోనే మేము అంత అభివృద్ధి చేసినామని చెప్తున్నారు.
మోహన్ దానికి సమాధానము ప్రజలు ఆలోచన చేస్తున్నారు, మీకు తెలుసు.
మీకే తెలుసు, మీకే తెలుసు.
ఫిగర్స్ సహా నేను చెప్పాను. పదే పదే నేను ఇంకా తిట్టాలంటే మా వల్ల కాదు, వాస్తవాలన్నీ చెప్పాను. వాంటెడ్ గా ఏదంటే బూతు మాట.